ఎవరేం పని చేస్తారు అనేటువంటిది మూడవ తరగతి మనము EVS చూస్తున్నాము, సైన్సు Telangana Govt. ఇది కమల యొక్క ఇల్లు. వాళ్ళ ఇంట్లో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, తమ్ముడు ఉంటారు. వాళ్ళు ఏమేం చేస్తున్నారో పరిశీలించి చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీళ్లు తెస్తున్నారు, తర్వాత వచ్చేసి బట్టలు ఉతుకుతా ఉన్నారు, తోటకి నీళ్లు పోస్తున్నారు, ఇల్లు చిమ్ముతున్నారు, కట్టెలు కొడుతున్నారు. కమల తల్లిదండ్రులు ఇద్దరూ తమ ఇంటి పనుల్లో ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు. ఆమె తమ్ముడు వారి తల్లిదండ్రులకు వివిధ పనులలో సహాయం చేస్తారు. కమల అవ్వ తాతలు కూడా ఇంటి పనుల్లో సహాయం చేస్తారు. ఈ విధంగా ఇంట్లోని వారందరూ ఒకరినొకరు సహాయం చేసుకుంటూ పనులను చేస్తున్నారు. కుటుంబాల్లో పెద్దవాళ్ళు ఇంటి పనులతో పాటు బయట పనులు కూడా చేస్తారు. అంటే బయటికి వెళ్తారు కదా, పనులు చేసుకుంటారు, పొలాల్లో పని చేసుకుంటారు, ఫ్యాక్టరీలో పని చేసుకుంటారు, ఇల్లు కట్టడంలో, రోడ్డు వేయడంలో, కార్యాలయాల్లో అంటే ఆఫీసుల్లో రకరకాల పనులు చేస్తూ ఉంటారు. పెద్దలు చేసే వివిధ రకాల పనుల వల్ల కుటుంబానికి ఆదాయం వస్తుంది. సో ఈ మీ ఇంట్లో వాళ్ళు ఏ ఏ పనులు చేస్తారో చెప్పండి, క్రింది పట్టికలో రాయండి. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం అనేటువంటి చేయాలి. మీరు కూడా సహాయం చేస్తారు కదా మీ అమ్మ నాన్నలకి. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, సహకరించుకోవాలి. సహకరించుకోవడం వల్ల మనకి ఏమేమి ప్రయోజనాలు ఉంటాయంటే, కుటుంబంలో వాళ్ళు రకరకాల పనులు చేస్తారు. కుటుంబంలోని పెద్దలు ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి పని చేస్తారు. కొన్ని పనులను ఇంట్లో వాళ్ళంతా కలిసి చేస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఆవుకి తౌడు వేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు వచ్చేసి నాన్న వచ్చేసి వంట చేస్తున్నారు, వంట సామాన్లు తీసుకొస్తుంది అమ్మ. తర్వాత వచ్చేసి బెలూన్లతో ఆడుకుంటున్నారు తాతయ్య, పాపకి డ్రెస్ వేస్తుంది అమ్మమ్మ. సో ఈ విధంగా తల్లిదండ్రులు ఒకరినొకరు ఇంట్లో పనులకి సహాయం అనేటువంటి చేస్తారనమాట. తల్లిదండ్రులు వివిధ రకాల పనులు చేయడము చిత్రంలో గమనించారు కదా. అయితే తండ్రి వంట చేయడము సరైనదని మీకు అనుకుంటున్నారా? ఏ విధంగా మీ కుటుంబంలో కూడా ఇలాగే ఒకరికొకరు ఏ ఏ పనుల్లో సహాయం చేసుకుంటారు? మీరు ఏ ఏ పనులు చేస్తారు? ఎవరికి సహకరిస్తారు? మీ ఇంట్లో అందరూ కలిసి చేసే పనులు ఏవి? మీరు తయారు చేయండి ఒక పట్టికని. ఇక్కడ వచ్చేసి చర్చించండి, వివరాలు పట్టికలో రాయండి. మీ తరగతిలోని 6 విద్యార్థులను అడగండి, వాళ్ళ అమ్మా నాన్నలు ఏ ఏ పనులు చేస్తారు, ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేసేటువంటి పనులు ఏవి, క్రింది పట్టికలో రాయండి. స్నేహితుని పేరు, అమ్మ చేసే పని, నాన్న చేసే పని, ఇంట్లో అందరూ కలిసి చేసే పనులు చూడండి. ఎక్కువ మంది తల్లులు చేసేటువంటి పనులు ఏవి, ఎక్కువ మంది తల్లిదండ్రులు తండ్రి చేసేటువంటి పనులు ఏంటి, కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేసే పనులు ఏవి ఏంటి అనేటువంటిది రాయండి. ఎందుకంటే కుటుంబంలోని వ్యక్తులందరూ కలిసిమెలిసి పనిచేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఒకరొకరు సహాయం చేసుకోవడం వల్ల పనులు చేయడం వల్ల సులభం అవుతుంది, పనులు వచ్చేసి సులభం అవుతుంది. అది కాకుండా ఒకరిపై ఒకరి ప్రేమ, అభిమానం అనేటువంటిది ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో అందుకోసం మనము అందరము ఒకరినొకరు హెల్ప్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో వృత్తులు, సరే, వృత్తుల గురించి తెలుసుకుందాం. కుటుంబంలో అమ్మ నాన్న అందరూ రకరకాల పనులు చేయడం వల్ల మన అవసరాలు అనేటువంటి తీరుతాయి. మన కుటుంబంలో లాగా ఊరిలో కూడా రకరకాల పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి మనం తెలుసుకుందాం. మీకు తెలుసా వాళ్ళ గురించి? గ్రామంలో వివిధ రకాల పనులు చేసేవాళ్ళు చిత్రాలు కొన్ని కింద ఉన్నాయి. వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందో చెప్పండి. ఇక్కడ చూడండి, ఈమె సమ్మక్క బుట్టలు అల్లుతుంది, ఈయన వెంకన్న చెప్పులు కుడతాడు, ఈయన కొమరయ్య క్షవరం చేస్తాడనమాట, కటింగు, హెయిర్ కటింగు. తర్వాత వచ్చేసి ఈయన శంకరయ్య కొయ్యి పని చేస్తాడు, కట్టె పని చేస్తాడనమాట. మీ గ్రామంలో కూడా ఈ పనులు చేసేవాళ్ళు ఉన్నారా? ఇక్కడ చూడండి, ఊరంతా ఊడుస్తున్నాడు. మీ గ్రామంలో ఇంకా ఏ పనులు చేసేవాళ్ళు ఉన్నారు? మీ ఊళ్ళో వివిధ పనులు చేసేవాళ్ళు ఉంటారు కదా. రాజయ్య రోడ్లు ఊడవడము, కాలువలు శుభ్రం చేయడం వంటి పనులు చేస్తూ ఉన్నాడు. ఊర్లో రకరకాల పనులు చేసేవాళ్ళు ఇంకా ఎవరెవరు ఉంటారు? వాళ్ళు ఆ పనులు చేయకపోతే ఏమవుతుంది అనేటువంటిది మీరు ఒక పట్టికను రాయండి. ఇప్పుడు వచ్చేసి అన్ని పనులు ముఖ్యమైనవే కాదంటలేదు. ఆదాయం కోసం నైపుణ్యంతో చేసేటువంటి పనులను వృత్తులు అంటారనమాట. అంటే వాళ్ళ యొక్క వృత్తి ధర్మంగా చేసేటువంటి పనుల్ని వృత్తులు అంటారు. అన్ని వృత్తుల వాళ్ళు గ్రామ అభివృద్ధికి అవసరం అనమాట. గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి అవసరము. అందుకే అన్ని వృత్తుల వాళ్ళని గౌరవించాలి. ప్రతి ఒక్కరిని గౌరవించడం అని నేర్చుకోవాలి. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. ఇక్కడ చూడండి, పని చేసే పిల్లలు తప్పు. ఇది పని చేసే పిల్లలు అనేటువంటిది పిల్లలు బడికి వెళ్ళాలి. ఈమె కమల. కమలకు బడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు బడికి వెళ్ళడం లేదు. ఇంటి దగ్గర చెల్లెల్ని ఎత్తుకుని ఆడిస్తూ ఉంది. కమల వాళ్ళ నాన్న పొలానికి, అమ్మ కూలి పనికి వెళ్తారు. కమల ఇంటి పని చేస్తూ రోజంతా ఇంటి దగ్గరే ఉంటుంది. ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికితే తన పుస్తకాలను తీసి చదువుకుంటుంది. బడికి పోయే పిల్లల్ని చూసినప్పుడల్లా కమలకి బడికి వెళ్ళాలని అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి పనులు మటుకు గ్రామంలో ఉండేటువంటి పిల్లల్ని, ముఖ్యంగా ఆడపిల్లల్ని వచ్చేసి బాగా చదివించుకోండి. ఆడపిల్లలు చదివితే ఊరంతా చదివినట్టే. కాబట్టి ఒక్క ఆడపిల్ల కానీ ఇంట్లో కానీ చదివినట్లయితే ఊరు చదివినట్టు, ఇల్లు చదివినట్టు. కాబట్టి ఆ యొక్క ఆడపిల్లల్ని వచ్చేసి చదివించకుండా ఇంట్లో పనులు పెట్టుకోవడము అలాంటివి చేయొద్దు. మగపిల్లల్ని కూడా వచ్చేసి బయట పనులకి పంపించొద్దు. సో పిల్లలకి ఆ యొక్క ఏజ్లో ఉన్నటువంటి అనుభూతిని వాళ్ళకి ఇచ్చేసేయండి. వాళ్ళ పిల్లల దగ్గర పనులు మటుకు చేయించొద్దు. పిల్లలు మనకు అంటే ఇంట్లో చిన్న చిన్న పనులు అనేటువంటి నేర్పించండి, వాళ్ళ చేత చేయించండి. అంతేకాని మనము కంప్లీట్గా వచ్చేసి చదువు మానిపించి పనులు అనేటువంటి చేయించొద్దు. పిల్లలు బడికి వెళ్లకుండా పనికి వెళ్ళడం వల్ల కలిగే నష్టం ఏంటి? బడికి వెళ్ళని పిల్లలు కనిపిస్తే మనం ఏం చేయాలి? ప్లీజ్ దయచేసి తల్లిదండ్రులు పిల్లలను బడిలో చేర్పించాలి. చదువుకోవడం కోసము పిల్లల హక్కు అనమాట. కాబట్టి పిల్లలందరూ రోజు బడికి వెళ్ళాలి. ఇక్కడ ఈ యొక్క లెసన్లో మనం నేర్చుకున్నటువంటి పదాలు ఏంటి? ఇంట్లో పనులు, కలిసి చేసే పనులు, అవసరాలు, బయటి పనులు, ఆదాయము, పిల్లలందరూ బడికి వెళ్ళాలి, సహకారము, వృత్తులు, పనిచేసే పిల్లల గురించి మనము నేర్చుకున్నాం. సరే, ఈ యొక్క లెసన్లో మనం ఏం నేర్చుకున్నాము? ఇంట్లో వాళ్ళంతా ఇంట్లో బయట రకరకాలుగా పనులు చేస్తారు. అయినా కానీ కుటుంబంలోని వ్యక్తులందరూ కలిసిమెలిసి పనులు చేసుకోవాలి. అప్పుడే మనకు పని బాధ్యత, పని యొక్క భారం అనేటువంటి తగ్గుతుంది. పెద్దలు బయట చేసేటువంటి పనుల వల్ల కుటుంబానికి ఆదాయం వస్తుంది. కరెక్ట్. ఇంటి పనుల్లో పిల్లలు పెద్దలకు సహాయం చేయాలి. అన్ని వృత్తుల వాళ్ళను గౌరవించాలి. గ్రామంలో రకరకాల వృత్తుల వాళ్ళు ఉంటారు. పిల్లలు ఉండవలసినటువంటి చోటు వచ్చేసి బడి, ఉండవలసినది వచ్చేసి బడిలో కానీ పనిలో కాదనమాట. కాబట్టి బడి ఈడు పిల్లలందరినీ బడికి వెళ్ళి చదువుకోవాలి. బడికి పంపించండి, బాగా చదివించండి. Thank you very much.